ఇవాళ మీరు మనకు తక్కువ తీసుకోవడానికి కారణం కూడా ఏంటంటే, నిజంగానే 40 సీట్లు వచ్చిన అధికారంలోకి రాలేడు కదా, ముఖ్యమంత్రి కాలేడు కదా.
అవునండి. అవును.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ లో నితీష్ కుమార్ రాజకీయాలు నడపలేము. బీహార్ లో చూడండి, అన్నిటికన్నా తక్కువ సీట్లు వచ్చినా బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ 9 సార్లు ప్రమాణ స్వీకారం చేశాడు, 1-2 సార్లు కాదు.
హ్మ్. హ్మ్. అదేలెండి.
16, 17.5 ఏళ్లలో 9 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, చూసిండు కదా.
హ్మ్. హ్మ్.
అందుకని అది ఇక్కడ సాధ్యం కాదు. మీరు 40 కాదు 60 ఇచ్చినా జనసేనకు ముఖ్యమంత్రి కాలేడు కదా.
హ్మ్.
అంటే కాపులు అనవసరంగా ఆశ పెట్టుకుంటున్నారు.
అంటే ముందస్తుగా ఒప్పందం చేసుకుంటే బావుండు. హ్మ్.
కాపులు మా ముఖ్యమంత్రి రావాలని అనవసరంగా ఆశలు పెట్టుకుంటున్నాను నేను అంటున్నాను. ఎప్పుడు వస్తారంటే chandrababu నాయుడు లేడు అనుకోండి, chandrababu నాయుడు బరిలో లేడు, అప్పుడు వేరు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ఆ తెలుగుదేశం పార్టీ లీడ్ చేస్తుంది.
హ్మ్.
అప్పుడు కూడా ప్రాంతీయ పార్టీగా తెలుగుదేశం లీడ్ చేసినంత అయితే janasena చేయదు కదా.
హ్మ్. అవును.
సంస్థాగత నిర్మాణంలో కూడా ఇప్పుడు అన్ని పార్టీలో చూసుకుంటే తెలుగు
tdp ఉంది గానీ janasena లేదు.
లేదు కదా, తెలుగుదేశమే లీడ్లో ఉంటది.
ఆ!
ఇంకోటి janasena ఓ రకంగా ప్రజల పార్టీ కాదు, అంటే వ్యక్తి పార్టీ.
అవును. వ్యక్తి పరంగా.
janasena ఒక ప్రైవేట్ ఆస్తి, స్పష్టంగా చెప్తున్నాను.
హ్మ్.
Pawan Kalyan గారు ఏదనుకుంటే వాళ్ళకి టికెట్ ఇస్తారు, లేకపోతే లేదు. ఆయన చెప్పారు కదా మొన్ననే, నేను పార్టీ నడుపుతున్నాను, నేను డబ్బు పెడుతున్నాను, నేను పార్టీ నడిపితే ప్రయత్నం, నా మాట వినండి అంటున్నాడు. ఆయన డైరెక్ట్ చెప్తున్నాడు.
హ్మ్.
పార్టీలో మనకు జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయలేమంటున్నాడు ఆయన. కొన్ని వాస్తవాలు చాలా ముఖమాట లేకుండా చెప్పారు.
హ్మ్.
chandrababu నాయుడు, వైఎస్ రాయ్, మన జగన్మోహన్ రెడ్డి చెప్పలేరు ఆ విషయం, నేను చెప్తున్నా. ఎందుకంటే బోలాగా ఆయనకు ఈ రాజకీయాలతో ఇంకా అనుభవం రాలే, ఇంకా రాలే కనుక వస్తుంది, వచ్చినంత వస్తుంది.
హ్మ్. ఇంకా అనుభవం రాలేదు.
మనకు గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం నాటకంలో అన్నట్టు అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది, తత్వం బోధపడ్డది.
హ్మ్. హ్మ్.
అంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ నడపలేము, డబ్బులు ఉండాలి, ఖచ్చితంగా డబ్బులు పెట్టే వాళ్ళు రావాలి అంటున్నాడు.
హ్మ్.
అదే పద్ధతి పోతుంటే నేను అనుకుంటున్నాను. 24 సీట్లలో నా 5 ఇచ్చి ఇంకా ఇంకా 18 ఆపడం, 17 ఆపడం కూడా కారణం అదే అనుకుంటున్నాడు.
హ్మ్. 19 అండి. 19. హ్మ్. హ్మ్.
19 ఆపడం కూడా, 24లో 19 ఆపడం కూడా అదే అనుకుంటున్నాను నేను.
హ్మ్.